అందరూ వచ్చినారా? మా పేపరు, మా ఛానల్లో ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ కూడా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు. ఇకపోతే మన రాష్ట్రంలో మన అన్న ఉన్నప్పుడు తెచ్చిన పెట్టుబడుల కథ ఏంది, ఇప్పుడు కథ ఏంది అనేది మనం రాష్ట్ర ప్రజానీకానికి వివరించే ప్రయత్నంలో భాగంగానే మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. సరే, అందరూ కాఫీ నీళ్ళు తాగినారు కదా, సరే స్టార్ట్ చేద్దామా? ఏం రే జీతాలు ఇచ్చాడా అన్న? సరే ఇచ్చుంటాడులే. నమస్కారం ప్రజలారా. మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చినాడు, ఏ విధంగా పరిశ్రమలు తీసుకొని వచ్చినాడు, తద్వారా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి రాష్ట్ర ఆదాయం ఎంత పెంది, అది ఎంత పెరిగింది, ఏంది కథ అనేది మనమైతే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి వివరించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇకపోతే రాష్ట్రానికి పోటెత్తిన పెట్టుబడులు, విశాఖ భాగస్వామ్య సదస్సుకు తరలి వచ్చిన దిగ్గజ పారిశ్రామికవేత్తలు, జాతీయ అంతర్జాతీయ కంపెనీల ప్రతినిధుల రాకతో కలకల అంట. ఓకే. అదేవిధంగా తొలి రోజుకే పదకొండు పాయింట్ తొంభై రెండు లక్షల కోట్ల ఒప్పందాలు చేశారు అని చెప్పి మన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, IT శాఖ మంత్రి నారా లోకేష్, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా ఒప్పందాలు చేసుకొని ఏ విధంగా రాష్ట్ర ఆదాయాన్ని పెంచాలా, ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలా, ఏంది కథ అని చెప్పి వాళ్ళైతే ముందుకు పోతూ ఉన్నారు. పోతే ఇబ్బంది లేదు. కానీ ఒకసారి మన వైసీపీ పార్టీ హయాంలో మనం అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మన IT శాఖ మంత్రి అమర్నాథ్ ఉన్నప్పుడు ఏ విధంగా మనం రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చినాం అనేది కూడా ఒకసారి మనం స్మరించుకొని తద్వారా రాష్ట్రానికి వచ్చినటువంటి ఆదాయం ఏంది, ఆ వ్యవహారం ఏంది అనేది కూడా మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ కూడా చేయాలి. ఎందుకంటే మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు బయటకు వచ్చి మాట్లాడటంలే. ఎందుకంటే రాష్ట్ర అధికార ప్రతినిధి ఉన్నారు, వాళ్లకు కేవలం పేపర్ పోతేనే మాట్లాడేటువంటి పరిస్థితి. మనం ఈరోజు మన అన్న తెచ్చినటువంటి కంపెనీలు పరిశ్రమల గురించి కూడా చర్చిద్దాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని వస్తున్నారు. ఏ విధంగా కర్నూలుకు సంబంధించి ఏ విధంగా వాళ్ళు ఒప్పందాలు చేసుకొని ఏ విధంగా డ్రోన్ అదేదో డ్రోన్ పరిశ్రమలు అంట అయ్యంట ఇయ్యంట ఆ రాష్ట్రంలోనే మన రాష్ట్రంలో తయారు చేసి వాటిని మళ్ళా వాటికి ట్యాక్స్ రూపంలో మన రాష్ట్రానికి ఆదాయం వస్తుంది ఇది ఇది అని చెప్తారు. మేము కూడా ఆదాయం వచ్చే పనులే చేసినాం, మేమేం ఆదాయం రాని పనులు ఏం చేయలే. శేషాచలం అడవులకు మళ్తే ఎర్ర కట్టెలు, అది ఆదాయమే. అదేవిధంగా ఇటు వైజాగ్ మళ్ళితే ఆకులు, అది లెక్కే, పచ్చాకు. సరే, ఏది ఏమైనప్పటికీ మన అన్న తెచ్చినటువంటి కంపెనీల గురించి మనం ఒకసారి మాట్లాడదాం. అవి కొన్ని పరికరా వాటిని ఏమంటారు, కొన్ని ఐటమ్స్ కూడా మనం తేవడం జరిగింది. రే ఇటు తీసుకురా.
ఇకపోతే మన అన్న తీసుకువచ్చినటువంటి కంపెనీలు ఏ అయితే ఉన్నాయో భారీ పరిశ్రమలు, తద్వారా ఎంతమందికి ఉపాధి కలుగుతుంది, దాని ద్వారా రాష్ట్రానికి ఎంత పర్సంటేజ్ వస్తుంది, ఏ రాష్ట్రానికి ఎంత ఆదాయం పెరుగుతుంది అని చెప్పి మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే, ముందుగా అప్పట్లో ఏంది అప్పడాలు వడియాలు, ఈ అప్పడాలు అంటారులే, అప్పడాలు ఉన్నాయి. మరి ఈ అప్పడాల ఫ్యాక్టరీని మనం పెడితే రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తుందో ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. IT కంపెనీలు తీసుకువచ్చి డ్రోన్కు సంబంధించి డ్రోన్ పరికరాలు సంబంధించి వాటిని తీసుకొని వచ్చే ఆదాయం పెరుగుతుందా? అప్పడాల కంపెనీలు అప్పడాల పరిశ్రమలు పెట్టడం ద్వారా రాష్ట్రానికి ఒక ప్యాకెట్ మీద పదకొండు రూపాయల పాటు రాష్ట్రానికి ట్యాక్స్ వచ్చేటువంటి పరిస్థితి. ఈ అప్పడం ప్యాకెట్ ఒక ఇరవై రూపాయలు ఉన్నదనుకో, ఆ ఇరవై రూపాయల్లో మన రాష్ట్రానికి ఒక పదకొండు పైసలు రాదా? పదకొండు పైసలు అయితే వస్తుంది కదా, పదకొండు రూపాయలు పదకొండు పైసలు ఎంతో కొంత వస్తుంది కదా. మరి ఇబ్బంది ఏమి? ఇటువంటి పరిశ్రమల్ని దేనికి నారా లోకేష్ గారు ప్రోత్సహించడం లేదు? అప్పడాలు ఎవరైనా తిని ఉంటారా గతంలో? మన అన్న అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ అప్పడాల పరిశ్రమలు రావడం, ఆ అప్పటి నుంచే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా అప్పడాలు తినడం మొదలుపెట్టినారు. ఓహో ఇది అప్పడం అని అనుకునేటువంటి పరిస్థితి. మన IT మనం అధికారంలో ఉన్నప్పుడు మన IT శాఖ మంత్రి అమర్నాథ్ గారు అసెంబ్లీలో ప్రస్తావించిన తరువాత అప్పడాలకు శరవేగంగా లాభాలు కలిగినాయి, శరవేగంగా సేల్స్ అయినాయి, రకరకాలుగా జరిగినాయి. మరి ఇటువంటి అప్పడాలని దేనికి లోకేష్ గారు తీసుకురాలేకపోయినారు? మేము తీసుకొచ్చేదాకా మీరు ఎందుకు తేలేకపోయినారు? సరే, ప్రస్తుతానికి ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించినాం అనేది పక్కన పెట్టండి. అదేవిధంగా చూసుకుంటే అల్లం వెల్లుల్లి రెండు కలిపితే ఏమవుతుంది? అల్లం వెల్లుల్లిపై పేస్ట్ అవుతుంది. నువ్వు బిర్యానీలో నువ్వు బిర్యానీకి చేసుకోవాలన్నా, చికెన్ చేసుకోవాలన్నా, ఇంకా ఏమన్నా చేసుకోవాలన్నా కూడా ఈ రెండు పరికరాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. మీరు దంచుకొని, మీరు మిక్సీ పట్టుకొని, మీకు కరెంటు బిల్లు కాకుండా ఈ రెండింటిని ఈ రెండింటిని పేస్ట్ చేసి అల్లం వెల్లుల్లిపై పేస్ట్ ద్వారా ఐదు రూపాయల నుంచే మనం ఇచ్చేటువంటి పరిశ్రమను మనం అధికారంలో ఉన్నప్పుడు తీసుకొని వచ్చినాం. అంటే ఇప్పుడు ఇది దంచుకోవాలన్నా అదంతా మీకు టైం కదా, ఆ టయాన్ని వృధా కాకుండా వృధా కాకుండా మన గుడివాడ అమర్నాథ్ గారు అయితే ఈ రెండింటిని కలిపి అల్లం వెల్లుల్లిపై పేస్టుని తీసుకొని రావడం కూడా మన రాష్ట్రానికి జరిగింది. మరి ఇటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు తీసుకొచ్చినాడంటే మనం ఎంత ఆధునికంగా మనం ఆలోచన విధానం ఉండాది. మరి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎప్పుడైనా అనుకోని ఉంటారా ఇటువంటి అల్లం వెల్లుల్లిపై పేస్టు? అది కూడా ఒక పరిశ్రమ, ఆ పరిశ్రమను మన రాష్ట్రానికి తీసుకొని వచ్చినారు. తద్వారా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఈ అల్లం వెల్లుల్లిపై పేస్టు ద్వారా రాష్ట్ర ఆదాయం పెరిగి రాష్ట్రంలో ఉండేటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయని మీరు ఏనాడైనా సరే అనుకున్నారా? వీటితో మళ్ళా ఈ వెల్లుల్లితో మళ్ళా పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇక్కడ చూడండి మ్యాజిక్, అల్లం వెల్లుల్లిపై పేస్ట్ చేసుకోవచ్చు, అదేవిధంగా మళ్ళీ పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. ఇట్లా రెండు రకాలుగా అన్న ఆలోచన విధానం అనేది ఉంటుంది. అదేవిధంగా కరివేపాకు, ఈ కరివేపాకుని మీరు కూరల్లో అయినా వేసుకోవచ్చు, లేదు అనేట్టుగా ఉంటే ఈ కూరల్లో ఎందుకు లేబా, మనకు రోజు కూరల్లో వేస్తున్నాం, మనం పొడి రూపంలో తీసుకోవాలన్నా కూడా ఈ కరివేపాకు పొడి పరిశ్రమను తీసుకువచ్చినటువంటి చరిత్ర ఘనత మంది. ఎందుకంటే అన్న అధికారంలో ఉన్నాడు, అన్న అధికారంలో ఉన్నప్పుడు ఈ పొడిని తీసుకొని వచ్చి కరివేపాకు పొడి, అదేవిధంగా రకరకాలైనటువంటి పొళ్ళు, కారపొళ్ళు, పసుపు పొళ్ళు, అదేవిధంగా ఇంకా ధనియాల పొడి, ధనియాలు, అదేవిధంగా జీలకర్ర పొళ్ళు, ఇటువంటివన్నీ కూడా పొడుల పరిశ్రమను కూడా మనం తీసుకువచ్చినాం. మామిడి తాండ్ర అన్నారు కానీ మామిడి తాండ్ర మనకు దొరకలా, అందుకని చెప్పి మీకు రాష్ట్ర ప్రజానికానికి చూపి లేకుండా. అదేవిధంగా బిర్యానీ ఆకులు, ఈ బిర్యానీ ఆకులుగా ఇటేచ్చే పెద్ద పెద్దగా ఉంటాయేమోనే, మరి మీరు తినేటువంటి వాళ్ళకి ఎక్కడన్నా ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ బిర్యానీ ఆకులు పొడిగొట్టేటువంటి పరిశ్రమను కూడా అన్న తయారు చేసినాడు. అంటే మీరు మిక్సీలో కొట్టుకోలేమా సీమరాజా అనొచ్చు. మిక్సీలో కొట్టుకునేదానికి అన్న తెచ్చినటువంటి ఫ్యాక్టరీ, అన్న తెచ్చినటువంటి మిషన్లో వేసి దాన్ని మళ్ళా ప్యాక్ చేసి ఒక పది రూపాయలకు విక్రయించే పదకొండు పైసలు తద్వారా రాష్ట్రానికి ఆదాయం కూడా వచ్చేటువంటి పరిస్థితుల్లో. అదేవిధంగా నిమ్మకాయలు కూడా, మీరు నిమ్మకాయని ఏ విధంగా అయినా వాడుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ అన్న పచ్చళ్ళు పెడతాడు, నిమ్మకాయతో పచ్చళ్ళు, అదేవిధంగా మామిడికాయ పచ్చడి, అదేవిధంగా టమోటా, అదేవిధంగా అల్లం పచ్చళ్ళు, చికెన్ పచ్చళ్ళు, రకరకాలైనటువంటి పచ్చళ్ళ పరిశ్రమలు కూడా మనం తీసుకురా రావడం కూడా జరిగింది. ఎంఓలు చేసుకున్నాం మనం, లక్షల కోట్ల రూపాయలకు ఎంఓలు చేసుకున్నటువంటి చరిత్ర మనది. మనమే ఆషామాషిగా ఏమి చేయలేదు. ఇక లాస్ట్గా పోతే ఈ కోడిగుడ్డు ఉన్నది. మరి ఇది అన్న ఇన్ని చేసినప్పుడు ఈ కోడిగుడ్డు పగిలేటువంటి హ్యాచరీని కూడా ఒకటి ప్రభుత్వం ఏదైనా ఆ రోజే మనం అసెంబ్లీలో చెప్పి ఉంటే ఈ కోడిగుడ్డు పగిలేమన్నా రాష్ట్రానికి మరిన్ని పరిశ్రమలు వచ్చేటువంటి అవకాశం ఏమన్నా ఉండి ఉండో లేదో, మరి అది ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా పగలకుండా అట్టే ఉన్నదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సో నేనేం చెప్తానంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఈ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్రానికి ఆదాయం పెంచాలంటే ఈ విధంగా ఆదాయం పెంచండి అయ్యా. మీరు డ్రోన్ పరిశ్రమలు తెచ్చినాం, గూగుల్ డేటాను తెచ్చినాం, అదేవిధంగా మేము IT హబ్బులు తెచ్చినాం, అదేవిధంగా ఎలక్ట్రానిక్కి సంబంధించి వస్తువులు తయారు చేసేటువంటి యూనిట్లు తెచ్చినాం. తద్వారా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, తద్వారా మన రాష్ట్రంలో ఉండేటువంటి యువతకు ఉపాధి కలుగుతుంది. అంటే ఎవడికి కావాలా, ఏం అవసరము? రెండు వేల పంతొమ్మిది వరకు మీరు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు తెచ్చినటువంటి కంపెనీలు మా అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మేము వెనక్కి పంపించినామన్నింటినీ కూడా ప్రతి ఒక్కటి వెనక్కిపోయింది. సరే, మళ్ళీ వైజాగ్లో మేము ఈ యొక్క ఈ సమిట్ అని పెట్టాం, ఇన్వెస్టర్ల సమిట్ అని చెప్పి. అంటే దావోస్కు పోతే అక్కడ చలి ఎక్కువ ఉంటుంది, అక్కడ చన్నీళ్ళు ఉంటాయి, అక్కడ ఐసు పడుతుంది, మళ్ళీ మాకు ఏదన్నా ఈ జలుబులు దగ్గులు పాడు వస్తాయని చెప్పి మేము అక్కడికి పోకుండా అక్కడ ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా మేము ఇక్కడికే పిలిపించి వైజాగ్కే పిలిపించి వైజాగ్నే మేము ఆ ఏ అయితే ఉన్నాయో వైజాగ్ పిలిపించినామని చెప్పినాం. కానీ వాళ్ళను గోబీ వేసుకునే వాళ్ళను, పానీపూరి బండి వేసుకునే వాళ్ళను, నూడిల్స్ వేసుకునేటువంటి వాళ్ళను అందరినీ తీసుకొని పోయి ఎంఓయూలు లక్షల కోట్ల రూపాయలకు పెట్టుబడులు మేము తీసుకొని వచ్చినామని మేము చెప్పినాం. మేము మీరు ఈరోజు అటు కాకుండా మీ ఇష్టానుసారంగా కోటాను కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని తద్వారా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, తద్వారా రాష్ట్రంలో ఉండేటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయంటే ఎవడికి ఏమవసరము? ఈరోజు మీరు అవన్నీ ఇచ్చుకుంటా పోయినారు అంటే రాబోయే రోజుల్లో వాడే వాడు ఇంకెన్ని క్వశ్చన్లు వేస్తారు? రాష్ట్రంలో ఉండేటువంటి ఆదాయం పెరిగింది, ఆ రాష్ట్రంలో ఉండే యువతకు ఉద్యోగ అవకాశాలు కలిగినాయంటే ఇంకా ఏమయ్యా ఏం నువ్వు చెప్పు, మన ఛానల్లో నువ్వన్నా చెప్పేది లేదా? మరి వాళ్ళు ఇంకా ఎన్ని కోరికలైనా కోరతారు కదా. ఇటువంటి పరిశ్రమలు పెట్టండి, చేపల మాటలు, ఫిష్ మాటలు, ఇటువంటి అన్నీ కూడా మేము చెప్పినాం కదా. మేము అధికారంలోకి వస్తే ఈ వీటన్నిటికీ మామిడి తాండ్రకు చేసుకున్నాం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, టమోటా పచ్చడి, అదేవిధంగా లెమన్ పిక్కులు, అప్పడాలు, ఒడియాలు, బొప్పట్లు, అదేవిధంగా బిర్యానీ ఆకులు, ఇంకా స్పైసెస్ అన్ని రకరకాలుగా మేము ఎంఓయూలు కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు చేసుకున్నాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము వీటన్నింటిని కూడా ప్రారంభోత్సవం చేస్తామని కూడా చెప్పినాం. మేము చెప్పినాం గతంలో వైజాగ్ను వేదికగా చేసుకొని. మరి మీరు ఇష్టానుసారంగా ఈ విధంగా చేయటం అనేది కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంటే మన కిందనే ఉండాలా అని మా ఆయన అనుకుంటాడు. సరే, మీరు మంచి భావంతో మంచి ఆలోచన విధానంతో ముందుకు పోతూ ఉన్నారు కాబట్టి నేను ఏం చెప్తానంటే ఈ మీడియా ముఖంగా రాష్ట్ర ఆదాయాన్ని పెంచండి ఓకే, కానీ ఈ చేపల మాటలు, ఫిష్ మాటలు, అదేవిధంగా మేము తెచ్చినటువంటి ఈ బిర్యానీ స్పైసెస్, అదేవిధంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఈ టమోటా పచ్చళ్ళకు సంబంధించి, పొళ్ళకు సంబంధించి, ఈ ఒడియాలకు సంబంధించిన, మామిడి తాండ్రకు సంబంధించినటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా మీరు ఇంకా ముందుకు తీసుకొని పోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఈసారి రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తే మీరు ఏ కంపెనీలు అయితే తీసుకొచ్చినారో, ఏ IT hub అయితే ఉండదో, ఏ ఎలక్ట్రిక్ హబ్ అయితే ఉండదో వాట వాళ్ళ యజమానుల దగ్గరికి మా పాలేరుగాళ్ళ పంపించి మేము అక్కడి నుంచి కూడా డబ్బులు వసూలు చేసుకునేటువంటి ప్రయత్నం మా యొక్క మా వైసీపీ పార్టీ ఖచ్చితంగా మా అన్న అధికారం దాహం, డబ్బు దాహం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అంతో ఎంతో మీరు మేము అధికారంలోకి రాబోయేసరికి ఆ కంపెనీ పూర్తిగా ఆ కంపెనీ బాగా ఓపెన్ అయిపోయి కంపెనీ జరుగుతూ ఉన్నా మా వాళ్ళు అయితే పోయి ఆడికి పోయి ఏదో ఒక రూపాన్ని డబ్బులు లాగేటువంటి ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా రాష్ట్ర ప్రజలారా, మన అన్న అధికారంలో ఉన్నప్పుడు తెచ్చినటువంటి పరిశ్రమలు బాగున్నాయా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెస్తున్నటువంటి కంపెనీలు బాగున్నాయా అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.